21 days of fasting prayers day 8. మేమైతే చర్చ్కి అయితే వచ్చేసాము. లోపలికైతే ఎంటర్ అయిపోయాము. లోపలికైతే ఇంకా వచ్చేసామన్నమాట. వర్షిప్ అయితే అయిపోయింది, ఆరాధన జరుగుతుంది, పాటలు పాడుతున్నాము.
హల్లెలూయా. చెప్తామండి. ఇహమంతా నీలో ఎవరూ లేరయ్యా, నీవు తప్ప వేరొక దేవుడే లేడయ్యా. మరొకసారి ఇహమందు, ఇహమందు నీలా ఎవరూ లేరయ్యా, నీవు తప్ప వేరొక దేవుడే లేడయ్యా. మోకాళ్ళు వంచెదా నీ సన్నిధిలో, నీవే నా దేవుడవు, నా పరమ తండ్రివి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
వర్షిప్ అయితే అయిపోయింది, అన్న మెసేజ్ స్టార్ట్ చేశారు.
మేము భరించలేను, నొప్పి చేత కాదు, ఈ రీతిగా భావిస్తూ ఉంటాం. కానీ దేవుని వాటిని చూసినప్పుడు దేవుడు మనకు నొప్పిని పెట్టాడు. మనము ఆయన దగ్గరగా చేరాలని, ఆయన మీద ఆధారపడాలని, ఆయన సహాయాన్ని వేడుకోవాలని. మీరు చేసే నిర్ణయాలు బట్టి ఆధారపడి ఉందన్నది మర్చిపోవద్దు. మీరు చేసే నిర్ణయాలు జాగ్రత్త. మీరు ఏం నిర్ణయాలు చేస్తున్నారో దాన్ని అనుభవించబోతున్నారు. We all have choices. దేవుడు ఇచ్చింది the power of choice. దేవుడు మనం మానవుడికి ఇచ్చింది గొప్ప తరుణం ఏంటంటే, కోరుకో, జీవం కావాలా మరణం కావాలా, నీకు ఏది కావాలో కోరుకో, నీ ముందు పెడుతున్నాను. సాక్షులకు ఉంచుతున్నాను. ఎవరు సాక్షులంట? భూమి ఆకాశం. మీ ముందు ఏం పెట్టాడంట? జీవము మరణము, ఆశీర్వాదం. నీవు నిర్ణయించుకున్న దేవుడు ఏది జరిగించడు. ఈరోజు మీరు నిర్ణయించాలి. మీరు చేసే నిర్ణయాలు ఆధారపడి ఉంది దేవుడు మీ జీవితంలో జరిగించబోయే కార్యం. ఏ దేవుడు నీకు ఫోర్స్ఫుల్గా వచ్చి కదా బ్లెస్సింగ్ ఇవ్వడు. Because you would abuse it, because you don't desire for it. నీవు కోరంది నీకు ఇస్తే నీకు విలువ తెలీదు. ఏం చేస్తావు విలువ తెలియని దానికి?
You just abuse it. నీకు విలువ తెలియని వ్యక్తికి విలువైన ఇస్తాంలో పనికిరాదు. అని కూర్చోరండి. నువ్వు వాడేది 25 రూపాయలు వాలెట్, కానీ నిన్నెవరో ప్రేమించి ఒక 50,000 వాలెట్ ఉందా? 50,000 వాలెట్లో ఇందులో బోల్డ్ ఉన్నాయి. ఒక లూయి విటాన్ వాలెట్ నీకు తీసుకొచ్చి గిఫ్ట్ ఇచ్చారు. అసలు లూయి విటాన్ బ్రాండ్ తెలియనోడికి ఆ వాలెట్ ఇస్తే ఏమని చెప్తాడు? నా దగ్గర ఉన్న వాలెటే బాగుంది, నల్లగా చక్కగా క్లీన్గా నీట్గా ఉంది, ఇదేంది ఇది మొత్తం, ఏంది ఇది మొత్తం రాతలతో, ఏంది ఇది గబ్బు గబ్బుగా, నన్ను చూడు ఎంత చక్కగా ఉందో. సరే అలా వాడేవనుకో, 4 రోజుల్లో దీనిని వాడినట్టు దీన్ని వాడతాం ఉంటుందా? ఉండదు. నువ్వు అంటావు నాదే ఎక్కువ కాలం వచ్చింది, వాస్తవానికి నీదే ఎక్కువ కాలం వస్తుంది. కానీ ఎందుకు నీకు ఇది ఇచ్చారు? నీకు ఒక విలువ ఉండటానికి. సింపుల్, నీకు ఒక విలువ ఉండటానికి. ఎందుకు బ్రాండ్ మోస్తారంటే ఒక విలువ, రెప్యుటేషన్ కొరకు. ఒక స్థలంలో don't act wise, Bible says, in doing sin. పాపపు కార్యాల్లో పెద్ద తెలివి వాడతా అనంత బైబిల్లో చదివి తెలుసుకుంటే జ్ఞాని అయిన సొలొమోనే చూసుకోవచ్చలే అన్న వాడి జీవితం ఏమైంది చూడండి. చివరికి వారు తన భార్యలు ఏం చేశారంట? దేవుడి తట్టు నుండి తన మొహాన్ని తిప్పివేశారంట. బీ కేర్ఫుల్, don't గర్వించద్దు. నేనేదో చేసేస్తాను, నేనేదో జరిగించగలను, నేనేదో సాధించేస్తాను. Be careful, calculate the consequences. దేవుని వాక్యం అనేటప్పుడు మనల్ని మనం పరీక్షించుకోవాలి కదా. ఎక్కడ ఒకసారి మనల్ని పరీక్షించుకోండి. Trust me, God is not gonna force anybody.
Message అయితే అయిపోయింది, ప్రేయర్ అయిపోయింది, last prayer. Day 8 fasting prayer అయితే అయిపోయింది.
24th we need to vacate, that is Friday.
అన్న చర్చి విషయమే చెప్తున్నారు.
So ఆ ఫ్రైడే నుండి ఎక్కడ పెట్టాలో కూడా తెలియదు.
మీరు కూడా church స్థలం విషయమే pray చేయండి, స్వేచ్ఛగా ఆరాధించుకోవడానికి.
So will pray, we will see, but I believe God will do all for good. అన్ని సమకూర్చి జరిగిస్తాను నమ్ముతున్నాం.
చర్చ్ అయితే అయిపోయింది, అందరూ ఇక వెళ్తున్నారు.
ప్రార్థన చేద్దాము, సిద్ధపడదాము. God bless you all. Take care.
See you in day 9. Video కనుక నచ్చినట్టయితే like, share, subscribe to LudhiyaBanti YouTube channel.